నెల్లూరు జిల్లాలో రాష్ట్ర అభివృద్ధితో పాటు ఆలయాల అభివృద్ధిపై కూడా కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో ముందుకు సాగుతుందని సర్వేపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెల్లడించారు. జనసేన సీనియర్ నేత ప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని కంటేపల్లి గ్రామంలోని హరిజనవాడలో నిర్వహించిన చెన్నకేశవ స్వామి ఆలయ ధ్వజస్తంభ పునఃస్థాపన, గిరిజన కాలనీలో చేపట్టిన మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్తో కలిసి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆ పాత ధ్వజస్తంభం తీస్తే ఎప్పుడో పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు ఉండే నాణేలు కనపడ్డాయి. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం అది. ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ట జరిగింది. అట్లే పడమటి గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. మూడు, తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి భూమి పూజ. హరిజన కాలనీలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణానికి ఆయన సైటు దాదాపు ఒక అర ఎకరా స్థలం కొనిచ్చాడు. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నేనేమంటానంటే ఇన్ని దేవుడి కార్యక్రమాలకి మేజర్ రోల్ ప్రసాద్, కొరవ గ్రామస్తుల సహకారం. ఒకటి, గిరిజనవాడ ఎస్సీ కాలనీలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి దేవాలయాలు మీద భక్తి అన్నీ ఉన్నా వాళ్ళు కొట్టి కట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. నేను ఒక మాట చెప్పాను, కామన్ గుడ్ ఫండ్ కింద ఎవరైనా సరే ఇప్పుడు దేవస్థానం టిటిడి కింద ఐదు లక్షలు ఇప్పిస్తాం. ఎవరైనా ఒక ఐదు లక్షలు మొబిలైజ్ చేసుకున్నారు, కామన్ గుడ్ ఫండ్ కింద ఐదుకి పది లక్షలు వస్తాయి, అంటే పదిహేను లక్షలు అవుతాయి. పది లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, పది లక్షలు ఆడ కడితే ఇరవై లక్షలు వాళ్ళు ఇస్తారు, ముప్పై లక్షలు అవుతాయి. అటువంటిది కూడా ఆలోచించండి గ్రామస్తులు అని చెప్పి చెప్పాను. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాలు ఈరోజు కంటేపల్లిలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం.